కల్లుగీత కార్మికులకు కల్లు తీయడమే జీవనాధారం. అటువంటిది ఇప్పుడు వాళ్ల పరిస్థితి అంత అనుకూలంగా లేదు. కల్లుగీతకు అవసరమైన చెట్లు తగ్గిపోవడం, కల్లు వినియోగం తగ్గిపోవడంతో ఇదే వృత్తిపై ఆధారపడిన వారి జీవితం భారమైంది. ఇదే కాకుండా జగన్ హయాంలో జే బ్రాండ్ మద్యం అమ్మకాల కోసం కల్లుగీత కార్మికులను వేధించారు. చెట్లు కొట్టేశారు. ప్రశ్నించిన వాళ్లపై అక్రమ కేసులు పెట్టించారు. దీంతో నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసినప్పుడు మద్యం షాపుల కేటాయింపుల్లో తమకు రిజర్వేషన్ అమలు చేయాలని గీత కార్మికులు కోరారు. చంద్రబాబు గారు కూడా వారికి మద్యం షాపుల్లో రిజర్వేషన్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ హామీని నిలబెట్టుకుంటూ 10% మద్యం దుకాణాల లైసెన్సుల జారీకి సంబంధించిన కూటమి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. ఇందులో భాగంగా మొత్తం 335 మద్యం దుకాణాలను రిజర్వ్ చేశారు. అయితే తన పాలనలో బీసీలకు అన్ని విధాలా అణిచివేసి వారిని ఊచకోత కోయించిన బీసీ వ్యతిరేకి జగన్కు ఇది నచ్చలేదు. ఈ రిజర్వేషన్ ఆపేయమంటూ తన పార్టీ న్యాయవాదులతో కేసును వేయించాడు. వీరిలో జిఎల్ నాగేశ్వరరావు కృష్ణా జిల్లా పెడనకు చెందిన అడ్వకేట్, రెండో ఆయన ఓ మనోహర్ రెడ్డి అనంతపూర్కు చెందిన న్యాయవాది. వీళ్ళిద్దరూ వైసీపీ లీగల్ సెల్కు పనిచేయడమే కాకుండా జగన్కు వీరాభిమానులు. వీళ్ళిద్దరూ కేసులు వేయడం వెనుక జగన్ దురుద్దేశం స్పష్టమవుతోంది. కూటమి ప్రభుత్వం పారదర్శకంగా మద్యం షాపుల కేటాయింపులు చేయడంతో వైసీపీ పార్టీకి చెందిన వారు సైతం షాపుల్ని దక్కించుకున్నారు. కానీ జగన్ పాలనలో మద్యం కొనుగోలు ఆర్డర్లలో వైసీపీ పెద్దలు మాత్రం వేల కోట్లు కొల్లగొట్టినట్లు ఇటీవల సిఐడి గుర్తించిన సంగతి అందరికీ తెలిసిందే. 100కు పైగా మద్యం సరఫరా కంపెనీలు రిజిస్టర్ అయి ఉండగా అందులో తమ బినామీలు తమకు కమిషన్ ఇవ్వడానికి ఒప్పుకున్న కేవలం 10 సంస్థలకే 90%కి పైగా కొనుగోలు ఆర్డర్లిచ్చారు. ఇలా వేల కోట్ల స్కామ్ చేసిన జగన్ అండ్ కో ఇప్పుడు బీసీలకు మద్యం షాపులు కేటాయిస్తే సహించలేకపోతోంది. ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా గీత కులాల ఆర్థిక ప్రగతికి చంద్రబాబు గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది.